ఈరోజు టాపిక్, ఈరోజు మనం కొన్ని కొత్త టెక్నాలజీల గురించి మాట్లాడుకుందాం. ఇవి మన భవిష్యత్తును మార్చేస్తున్నాయి. ఇవి ఎలా పనిచేస్తాయి, ఈ వీడియోలలో తెలుసుకుందాం. ముందుగా మనందరికీ తెలుసు, ప్రస్తుతం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్, AI, కృత్రిమ మేధస్సు. ఇది మనుషులలాగా ఆలోచించే, నేర్చుకునే, సమస్యలను పరిష్కరించే కంప్యూటర్ సిస్టమ్. మనం ఏదైనా అడిగితే సమాధానం చెప్పడం, చిత్రాలు సృష్టించడం, పాటలు రాయడం లాంటివి చేస్తుంది. ఉదాహరణ ఒకటి, యూట్యూబ్లో మీ వీడియోలకు ఆటోమేటిక్ క్యాప్షన్స్ పెట్టడం, మీకు నచ్చిన వీడియోలను సిఫారసు చేయడం ఏఐ వల్లే సాధ్యం. రెండు, మెషిన్ లెర్నింగ్, ML. ఇది ఏఐలో ఒక భాగం. కంప్యూటర్లు డేటాను ఉపయోగించి తమంతట తాము నేర్చుకోవడం. అంటే దానికి మనం ప్రత్యేకంగా ప్రోగ్రామ్ చేయకుండానే అది నేర్చుకుంటుంది. ఉదాహరణ, ఫేషియల్ రికగ్నిషన్. మీ ఫోన్ మీ ముఖాన్ని గుర్తించి అన్లాక్ అవుతుంది కదా, అది machine learning. మూడు, బ్లాక్ చైన్, బ్లాక్ చైన్. ఇది డిజిటల్ సమాచారాన్ని భద్రంగా నిల్వ చేయడానికి ఉపయోగించే ఒక అధునాతన సాంకేతికత. డేటాను బ్లాక్స్, విభాగాలుగా విభజించి, ఒకదానికొకటి లింక్ చేసి వాటిని చైన్, గొలుసు లాగా తయారు చేస్తారు. ఇది చాలా సురక్షితంగా ఉంటుంది. ఉదాహరణ, డేటా సెక్యూరిటీ, ముఖ్యమైన డాక్యుమెంట్లను, రికార్డులను భద్రంగా ఉంచడానికి ఉపయోగపడుతుంది. నాలుగు, augmented reality, virtual reality. Augmented reality నిజమైన ప్రపంచంలో డిజిటల్ సమాచారాన్ని కలపడం. అంటే మనం చూసేది నిజమే, కానీ దానిపై కంప్యూటర్ ద్వారా అదనపు సమాచారం కనిపిస్తుంది. వర్చువల్ రియాలిటీ పూర్తిగా వర్చువల్ ప్రపంచంలోకి వెళ్ళిపోవడం. అంటే మనం హెడ్సెట్ పెట్టుకుని ఒక కొత్త ప్రపంచంలో ఉన్నట్లు అనుభూతి చెందుతాము. చివరిది 5G technology. ఇది ఐదో తరం మొబైల్ నెట్వర్క్ టెక్నాలజీ. ఇది 4G కంటే చాలా వేగంగా ఉంటుంది, తక్కువ లేటెన్సీ, ఆలస్యం ఉంటుంది. ఎలా ఉపయోగపడుతుంది? వేగవంతమైన ఇంటర్నెట్, సెకండ్లో పెద్ద ఫైళ్లను డౌన్లోడ్ చేసుకోవచ్చు. స్మార్ట్ సిటీలు, డ్రైవర్లెస్ కార్లు, రిమోట్ సర్జరీలు వంటి వాటికి 5G అవసరం. ఎందుకంటే వాటికి తక్షణ కనెక్టివిటీ కావాలి. ఈ టెక్నాలజీలు ఎందుకు ముఖ్యమైనవి? ఈ టెక్నాలజీలు మన జీవితాలను సులభతరం చేస్తాయి, పనిని వేగవంతం చేస్తాయి, కొత్త అవకాశాలను సృష్టిస్తాయి. భవిష్యత్తులో మనం వీటిని ఇంకా ఎక్కువగా చూస్తాము. కాబట్టి వీటి గురించి తెలుసుకోవడం చాలా అవసరం. ఈ వీడియో మీకు నచ్చితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఆసక్తికరమైన వీడియోస్ కోసం మా Mangoes AI Telugu subscribe చేయండి మరియు నోటిఫికేషన్ పొందడానికి బెల్ క్లిక్ చేయడం మర్చిపోవద్దు. అందరికీ ధన్యవాదాలు.